నాని అన్నది హిట్ త్రీ మూవీ ట్రైలర్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. అలాగే నాని అన్న కెరియర్లో ఇలాంటి క్యారెక్టర్ అసలు చేసి ఉండడు. ఎందుకంటే చాలా అంటే చాలా వి అనే మూవీలో కొంచెం డిఫరెంట్గా ఉండిద్ది అన్ని మూవీస్ కన్నా ఆ మూవీ నాని గారిది. ఈ హిట్ త్రీ మూవీ చాలా అంటే చాలా డిఫరెంట్, ఎవ్వరూ ఊహించుండరు అలా ఉండిద్ది అని. మీలో ఎంతమందికి కొత్తగా అనిపించింది? నాకంటే నాని అన్ని అలా కొత్తగా చూసినట్టు అనిపించింది. ట్రైలర్లో కూడా ఉండిద్ది ఒక చోట. అయితే మనం హిట్ వన్ చూసుంటాం, హిట్ టూ చూసుంటాం. ఇది హిట్ త్రీ మాత్రం ఆ రెండింటికన్నా పెద్ద సూపర్ హిట్ అయ్యేటట్టు అవుతాయి. కానీ కొంతమందికి నచ్చదు. ఎందుకంటే నాని అన్నని క్లాస్గా లవర్ బాయ్గా చూసిన చాలామంది ఫ్యాన్స్కి ఇది కొంచెం డిఫరెంట్గా అనిపించింది. కానీ మూవీ చూడంగా చూడంగా స్టార్టింగ్ నుంచి కొంచెం నచ్చేటట్టే ఉండిద్ది. ఎందుకంటే మనం మెల్లగా ఆ మూవీలోకి వెళ్తాం కాబట్టి, అక్కడ క్యారెక్టర్ని ఇన్వాల్వ్ చేస్తాం కాబట్టి నాని అన్న తొందరగానే మనకి యాక్టింగ్తో బాగా దగ్గర అయిపోతాడు ఈ మూవీతో అనుకుంటున్నాను. ఎందుకంటే మిగతా మూవీస్ మనం చూసుంటాం, చాలా కామెడీ చేశాడు, అలాగే లవ్ చేశాడు. కానీ ఇది చాలా యూనిక్గా ఉండిద్ది అని అనుకొని ఉంటాడు నాని అన్న. మనం దసరా మూవీ కూడా చూసాం, అది కూడా కొంచెం డిఫరెంట్ ఉండిద్ది నాని అన్న రీసెంట్ మూవీస్తో చూసుకుంటే. మీలో ఎంతమందికి హిట్ త్రీ మూవీ నచ్చిందో కామెంట్లో మెసేజ్ చేసేయండి. అలాగే నాని అన్న ఫ్యాన్స్ ఎవరైనా వీడియో చూస్తుంటే మన వీడియోకి ఓ లైక్ అనేది చేసేయండి. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే మన.